సో నేను అక్కడ వరకు చూసి లైక్ కొట్టా, నెక్స్ట్ చూడగానే లైక్ తీసేసా.
He went from hi daddy to hi Nana.
He went from pedo నాన్న టు పెదనాన్న. బ్రో, ఆ ఫాదర్ ఆ డాటర్ కి ఏ రైమ్ చెప్తూ ఉండడానికి బాగా ఇష్టపడతాడు?
Open your mouth. లేదు లేదు, it will be more like open your mouth. నేనేమనుకుంటా అంటే ఏం చెప్పొచ్చు అంటే he went from his mother to his daughter.
He went from sugar daddy to sweet daddy. Nice, good job.
But still video ఆగిపోయిన తర్వాత ఏం జరిగింది ఎవరికి తెలియదు. అసలు ఏం డైలాగ్ చెప్పొచ్చు ఆమె ఇట్లా ఊపినప్పుడు? Swing swing it harder daddy. Okay swing.
Swing sir, swing sir, swing sir.
Thing bro, what can be a word that the daughter can say to the dad which is sexual and also father daughter affection? Harder daddy.
No, if you want to be if you want to be sexual, ఆమె అసలు ఏం మాట్లాడకుండా ఉంటుంది ఇది.
He went from Moya to Moya.
He went from third man to fine legs.
<laughs> But
ఆ క్రికెట్ reference నాకు అర్థం కాదు ఇది.
చూసారా వీడియో?
ఏ వీడియో?
పి ఫన్ మంత్ అంట, HANUMANTHది ఫన్ మంత్.
ఒక దరిద్రుడి గురించి ఎక్కువ మాట్లాడుకుంటే వాడి దరిద్రం కూడా మనకు వచ్చింది. కానీ వాళ్ళని దరిద్రులు చాలామంది ఉన్నారు సమాజంలో. అందుకని ఈ వీడియో చేయాల్సి వస్తుంది. ఏం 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 వీడియో ఎక్కువ అసలు వాడు చెప్పినప్పుడు ఇది చిన్నపిల్లల కంటెంట్ అది చెప్పినప్పుడు చూడాలని కూడా భయం వేసింది. ఎందుకంటే నాకు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి. అసలు ఏం కంటెంట్ బ్రో, అసలు ఏం జరిగింది అక్కడ?
యాక్చువల్గా ఆ యూట్యూబరు మనకే అంత పెద్దగా తెలియదు, కానీ ఏంటి అన్ని యూట్యూబర్స్ కూడా కూడా స్పందిస్తున్నారు. ఏంటి స్పందిస్తున్నారని చూస్తే వాడు ప్రీవియస్ వీడియోస్ చూసినా కూడా వాళ్ళు వీళ్ళు అని లేదు, సినిమా యాక్టర్ అని లేదు, పొలిటీషియన్ అని లేదు, కామన్ మ్యాన్ అని లేదు. ఇప్పుడు మీలాంటి వాళ్ళు పోస్ట్ చేసే వీడియోస్ ఉంటాయి కదా, ఆ వీడియోస్ని తీసుకుని కట్ చేసి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఫన్ అని చెప్పి ఒక వల్గర్ లాంగ్వేజ్లో డార్క్ కామెడీ అని చెప్పేసి రోస్ట్ చేయటం, దాన్ని వైరల్ చేయటం. వైరల్ చేయటం అనే కాదు, వాళ్ళ ఒక చండాలమైన ఒక ఐడియాలజీని జనాల మైండ్లోకి ఎక్కించడం. ఇది బ్రో జరుగుతా. రీసెంట్గా జరిగిన ఇష్యూ ఏంటంటే, ఒక చిన్న పాప తండ్రితో ఆడుకుంటున్న వీడియో.
ఒక వన్ మినిట్ ఇది చెప్పే ముందు వాడు ఆ దరిద్రుల పేరు వాడి గురించి ఇంట్రడక్షన్ ఇద్దాం. వాడి పేరు పి HANUMANTHU ఒకడు, ఎవడో ఆది అంట ఒకడు, ఇంకొకటి పేరు యువరాజు, ఇంకొకటి పేరు కేఎన్ఆర్ టిఎన్ఆర్ బోనర్ ఉంది. సరే, దరిద్రుల గురించి ఎట్లాగో ఆడియో మొత్తం వస్తుంది. ప్లస్ ఈయన వీడు ఎవడో ఎవరో IAS అధికారి, ఎక్స్ఐఏఎస్ మరి రన్నింగ్లో ఉన్నారు, హరీష్ కుమారో లేదంటే ఇది అరుణ్ కుమార్ IAS కొడుకు అంట.
సో చదివేస్తే ఉండమతి పోయిద్దని ఇప్పుడు సమాజం ఎలా అయిందంటే దైవత్వం వదిలేసి సైన్స్ సైన్స్ దైవుడు లేడు అని చెప్పేసి వీళ్ళు ఏం చేస్తున్నారంటే బాగా చదువుకున్నాం మేము, మేము మేము ఏం చేస్తే గ్రేట్ అని చెప్పి ఐఏఎస్ కొడుకులు, ఐపీఎస్ కొడుకులు, లేదంటే పెద్ద పెద్ద టీచర్ల కొడుకులు, హెడ్ మాస్టర్ కొడుకులు అందరూ లుచ్చాగాళ్ళు తయారవుతున్నారు. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు వీడికి దైవత్వం గురించి చెప్పకపోవడం, భయం లేకపోవడం, వాళ్ళు పెళ్ళాన్ని ఒకరు వదిలేస్తారు, మొగుడిని ఒకరు వదిలేస్తారు, ఇట్లా ఇష్టం వచ్చిన డబ్బులు ఉంది కదా వాళ్ళ పిల్లలు కూడా వాళ్ళ తయారవుతారు. సమాజంలోకి పిల్లల్ని మీరు సరిగ్గా పెంచలేనప్పుడు కనమాకండి, ఐదు నిమిషాల సుఖం కోసం ఇట్లాంటి పిచ్చి పిచ్చి పనులు చేయమాకండి, చండాలపు నా కొడకల్లారా.
యాక్చువల్ జరిగింది ఏంటంటే ఆ చిన్నపిల్ల వీడియో, I mean తండ్రితో ఆడుకుంటూ ఉంటుంది. ఆడుకున్నప్పుడు అది చాలా మంచి వీడియో, తండ్రి ప్రేమను చూపించే వీడియో. వాళ్ళని పాస్ చేసి ఇష్టం వచ్చినట్టు సెక్సువల్గా మాట్లాడటం, వల్గర్గా మాట్లాడటం, చండాలంగా మాట్లాడటం అన్నమాట. అసలు అది చెప్పాలంటే ఆ వీడియో చూస్తేనే ఎప్పుడూ కోపం రాని నాకు విపరీతమైన కోపం వచ్చింది. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, ప్రతి ఇంట్లో కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. వాళ్ళ పిల్లలతోటో పెద్దలతోటో చేసుకుని వీడియోస్ పోస్ట్ చేస్తున్నారు. ఆ వీడియోస్ని వీళ్ళు కట్ చేసి రోస్ట్ చేస్తున్నారు. సో
ఏంది అంతకుముందు నూడిల్స్ బండి అమ్ముకునేవాడు, నూడిల్స్ బండిలో పనిచేసేవాడు, ఏంటి రోస్ట్ చేయడానికి?
బాగా ఎక్కువ చదువుకున్నాడు, బాగా చదువుకోవడం వల్లే
చదువు అనేది ఒక జ్ఞానం పెంచడానికి తప్ప చదువు అనేది ఒక నేను చదువుకుంటే గొప్ప అనుకోవడం చాలా అబద్ధం. రైతుకి ఏమి రాని రైతు ఉంటాడు, నీకన్నా బ్రహ్మాండంగా పంట పండిస్తాడు, కడుపు నింపుతాడు. మా అతని టాలెంట్ నువ్వు ఎన్ని కో ఎన్ని ఎంత ఐఏఎస్ అయినా కూడా చేయలేవు. ఎందుకు చేయలేవు అంటే చదువు అనేది మ్యాండేటరీ కాదు. అమెరికాలో చేస్తున్నారు కదా, మీకు తెలియాలి కదా, అక్కడ చదువు లేని వాళ్ళు మనకన్నా ఎక్కువ సంపాదిస్తారు, ట్రక్ డ్రైవర్ ఎక్కువ సంపాదిస్తారు.
విచక్షణ కోల్పోయిన చదువును వేస్ట్ కదా బ్రదర్.
అదే అంటుంది వీడు ఏంటంటే
పైగా వీడు ఏం చెప్తున్నాడంటే డార్క్ కామెడీ అంట, వెస్ట్రన్ కల్చర్లో వచ్చిన కొత్త కైండ్ ఆఫ్ కామెడీ అంట, ఈ పాత వాళ్ళకి ఎవరికి తెలియదంట. అంటే మరి పెద్ద పెద్ద ఫిల్మ్ యాక్టర్స్కి, సోకాళ్ళు మన పెద్ద హీరోలకు కానీ బాలీవుడ్లో ఉన్న హీరోలకు కానీ నువ్వు చెప్పే పిచ్చి డార్క్ కామెడీ చేయలేక, పెద్ద పెద్ద హీరోస్ చేయలేక,
ఏం లేదు ఇట్లాంటి చెప్పినప్పుడు నాకు ఇది నేను నేను ఆస్ట్రేలియాలో కొన్ని కొన్ని దేశాల్లో ఒక పది సంవత్సరాలు నాకు ఉన్నా కదా, ఇదేంటంటే మన దేశం వదిలిపెట్టిపోగానే వీళ్ళు అక్కడ పుట్టినోళ్ళ బిహేవ్ చేస్తుంటారు. నా కొడుకులందరూ అక్కడికి వెళ్ళిపోయి బిహేవ్ చేసేసి మేము ఇక్కడ పుట్టాం, ఇక్కడ పెరిగాం, అక్కడ చచ్చిపోతాం, నడమంతా సిరి తొక్క తొడకరు వచ్చిన తర్వాత వీళ్ళందరూ ఏంటంటే ఇంకా మనకి ఏ మన ఎవడు ఆపుతాడు రా, అక్కడ గ్రీన్ కార్డు హోల్డర్ లేదా అక్కడ పుట్టి పెరిగినోడు కూడా ఇంత ఓవర్ యాక్షన్ ఉండదు, ఈ నా కొడుకులో ఉన్నంత ఓవర్ యాక్షన్.
అదే నడమంతం సిరి అంటారు, నడమంతం సిరి.
అది ఇది మన ఇష్టం వచ్చింది చెప్పుకోవచ్చు, జనం చూస్తారు, యూట్యూబ్లో డబ్బులు వస్తాయి, ఆ డబ్బులతో ముందాగొచ్చు, పబ్బులు పోవచ్చు. ఒరే ఎంత డబ్బు వచ్చినా కూడా తొంభై ఏళ్ళు ఎనభై ఏళ్ళు వస్తే చేస్తారా, అందరూ అదే శ్మశానానికి పోవాలి. అడుక్కునేవాడు నువ్వు పక్క పక్కనే శవాలు శవాలు కాలుస్తారు, పక్క పక్కన పూడుస్తారు. డబ్బు కాదురా, ఇంగిత జ్ఞానం కావాలి. నెక్స్ట్ జనరేషన్కి మనం ఒక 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 పాఠం నేర్పించాలి, మన మన జీవితం ఒక ఆధారం ఉండాలి. అది అవి నేర్చుకోండి.
ఇది ఎంత దారుణం అంటే శ్రీను గారు, ఇప్పుడు మీలాంటి వాళ్ళు సమాజ హితం కోసం ఒక మంచిని చెప్దామని వీడియోస్ చేస్తూ ఉంటారు. వీళ్ళు ఎలా అంటే అదే సమాజంలో ఒక వల్గర్ ఐడియాలజీ, బెడ్రూమ్స్లో జరిగి చండాలన్నంతా కూడా రోస్ట్ చేస్తా, ఆడి ఈడని కాకుండా కట్ చేసి ఇష్టం వచ్చిన వల్గర్ లాంగ్వేజ్తో ఒక పిచ్చి ఐడియాలజీని చిన్నపిల్లలు ఇప్పుడు చదివే కాలేజీలో చదివే బీటెక్ వాళ్ళకి అందరూ పిచ్చి ఐడియాలజీ మైండ్లో ఎక్కిస్తున్నారు. రేపు పొద్దున్న వాళ్ళే చిన్నపిల్లల్ని రేప్ చేసే వాళ్ళు ఎవళ్ళు? ఇలాంటి ఎదవల ద్వారా ఇన్ఫ్లుయెన్స్ అయిన ఎదవలే. సో మనమే కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక వీడియోతో వాళ్ళని ఖండించాలి. ఎందుకు ఖండించాలంటే ఈ ఐడియా సారీ చెప్పాడు, సారీ చెప్తే సరిపోయిందా?
ఖండించడం కాదు, నా కొడుకు దొరికితే చెప్పుతో కొడతా రోడ్డు మీద, తమాషా కాదు. ఇప్పుడు నేను కొన్ని వీడియోలు చేస్తున్నా బ్రదరు, ఆ వీడియోలు ఏంటంటే సమాజ హితం కోసం చేస్తున్నాం. కొన్ని ప్రోడక్ట్స్ మంచి కాదు వాడమాకండి అని చెప్పి చేస్తున్నాం. నాకేం అవసరం అండి ఆ ప్రోడక్ట్ నా రోడ్డు మీద కనిపిస్తే రేపు వాడు వంద కోట్లు సంపాదించిన ప్రోడక్ట్ నన్ను చంపేయొచ్చుగా వాడు రోడ్డు మీద ఎక్కడ కనిపిస్తే అక్కడ. ఎందుకు నా వాడి వల్ల నా నా వల్ల ఆదాయం పోతుంది, అయినా కూడా ఎందుకు చేస్తున్నాను? లైఫ్ రిస్క్ అయినా పోతే ఒక్కలో లైఫ్ ఏముంది ఈడ? చచ్చితే మళ్ళీ పుడతాం, చచ్చితే రేపు రెండో రోజు పోనీ పోనీ అందరు సొమ్ము తిని అన్ని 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 చేసిన తర్వాత రేపు నువ్వు ఏమైనా వంద కోట్లు వంద సంవత్సరాలు బతుకుంటావా లేదా వెయ్యి సంవత్సరాలు బతుకుంటావా?
ఇప్పుడు వ్యూస్ కోసమే చెయ్యాలనుకుంటే చండాలం అంతా యూట్యూబ్లో పెట్టడం ఎంతవరకు కరెక్ట్? యాక్చువల్లీ ఇది మన ఈ వీడియోలో చెప్పాల్సింది ఏంటంటే state governments, Andhra Telangana Indian governments కూడా ఒక సీలింగ్ అన్నది పెట్టాలి. సోషల్ మీడియా విచ్చలవిడిగా అయిపోయింది, దానికి ఒక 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 కంట్రోల్ అన్నది లేకుండా అయిపోయింది. సో
అంటే పిఎంఓ సీఎంఓ లేదా పెద్ద అధికారులు ఎవరైతే ఉంటారో మనకి ఎలా అనిపించింది వాళ్ళకి ఎలా అనిపించాలి, అనిపించి వాళ్ళు ఒక వీడియో పెట్టాలి. అరే ఎవడైనా పిచ్చి పిచ్చి చెప్పి పిచ్చి పిచ్చి ఇలాంటివి చేస్తే నడి రోడ్ల మీద కాదండి ఇవన్నీ ఒకటి తప్పు చేసి ఇలాంటి చేసినంటే ఒక చట్టం తీసుకొచ్చి నడుము రోడ్డు మీద ఒక వెయ్యి మంది చూస్తున్నాక నాలుగు రోడ్ల కోటర్లో వాడు ఉరి తీయాలి. ఆ రేప్ చేసినాడు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఉరి తీస్తే ఈ గ్రూప్ ఈ వెయ్యి మందిలో ఈ వెయ్యి మంది పోయి లక్ష మంది చెప్తారు, చూసినోడు కూడా చచ్చిపోరు, రేపు ఇంకో పని చేయాలంటే భయపడాలి.
ఇంకో
అలాంటి శిక్షలు పెట్టాలి తొక్కలో. ఎందుకు ఇవన్నీ?
ఈ ఇది ఎంత దారుణమైన విషయం అంటే వీళ్ళు చేసిన ఎదవ పనికి మళ్ళీ బయట ఉన్న ఎదవలు కొంతమంది సపోర్ట్, డార్క్ కామెడీ అంటే తెలియని వాళ్ళు, కొత్తగా అప్డేట్ అవనోళ్ళు, పెద్దగా వరల్డ్ వైడ్గా తెలియని I mean knowledge లేని వాళ్ళు ఎంకరేజ్ చేయలేకపోతున్నారు మనోడిని అని చెప్పేసి వీడిని సపోర్ట్ చేయడం, అది ఎంత దారుణమైన విషయం అది.
మంది మనం ఇండియాలో పుట్టామంటే ఒక అదృష్టం మనకి, అది కర్మభూమి. ఈడ మనకు ఒక ఒక పద్ధతి, ఒక శాస్త్రం, ఒక కట్టుబాట్లు ఉన్నాయి. అమెరికా వెళ్ళిపోగానే, ఆస్ట్రేలియా వెళ్ళిపోగానే నువ్వు తెల్లగా మైకేల్ జాక్సన్లో తెల్లగా అవ్వవు, నువ్వు నల్లోడివే. నిన్ను ఎవడు పోయినా కూడా నీకు అక్కడ సిటిజన్షిప్ వచ్చినా కూడా వాళ్ళు నిన్ను కొడతానే ఉంటారు, తిడతానే ఉంటారు. ఆ విషయం మీ అమెరికాలో ఆస్ట్రేలియా ప్రతి ఒక్కరు తెలుసు. మళ్ళీ ఇండియా వాడివి ఆఖరికి నీ పిల్లలు కూడా నీ ఇండియా వాడిలాగే ఉంటాడు రేపు.
ఇప్పుడు మీరు కరెక్ట్గా వచ్చేసారు.
సిగ్గులేని నాయళ్ళారా.
మన కల్చర్లో వదిన్ని వదినమ్మ అని, చిన్నమ్మని చిన్నమ్మ అని, అత్తని అత్తమ్మ అని, ప్రతి ఒక్కరికి ఒక అమ్మని జోడించాం. అది మన కల్చర్. అలాంటి కల్చర్లో పుట్టి ఒక స్వచ్ఛమైన తల్లి I mean పిల్ల తండ్రి ప్రేమనే అసలు ఎలా మాట్లాడబుద్దేసిందండి వీళ్ళకి?
అదే
వాళ్ళ ఇంట్లో
వాళ్ళ అమ్మా నాన్న పెంచే విధానం, మనం చిన్నప్పటి నుంచి ఎలా పెంచుతామో పిల్లలు అలాగే పెరుగుతారు. వాళ్ళ అమ్మా నాన్న అదే పని చేస్తారు కాబట్టి వాళ్ళు అదే చేస్తున్నారు.
అంటే వాళ్ళ వాళ్ళు మంచి
సో ఎవరైతే తల్లిదండ్రులు ఇది చేస్తున్నారో ఈ పిల్లలు పాడైపోయిన తల్లిదండ్రులే కారణం వందకు వంద పర్సెంట్. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ నేచర్ అది.
అంటే వాళ్ళ
నేను మర్చిపోతానని మనం చెప్తున్నాను. నేను ఒక కొన్ని వీడియోలు చేస్తున్నప్పుడు అసలు నేను ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏమన్నాను కానీ షాంపూ వాడమాకండి అన్నాను. ఆ షాంపూ వాడమాక నేను నలభై ఏళ్ళు వాడాను రా బాబు, ఇప్పుడు ఎమర్జెన్సీ అయితే నేను వాడుతాను. గడ్డం కలర్ వేసుకున్నావు నువ్వు, నువ్వు ఎందుకు వేసుకున్నావు? నేను చెప్పింది ఏంటి, అరే ఇది ఇది కెమికల్, ఇలాంటివి వాడితే fair and lovely bore and lovely ఇంకోటి ఇంకోటి పూసుకుంటే లోపలికి వెళ్ళి క్యాన్సర్గా మారే అవకాశం ఉండిద్దిరా. నేను కూడా తప్పు చేస్తున్నాను రా, నేను మారాలి, మీరు మారాలి, సమాజం అందరూ కలిసి మారదాంరా అంటే నువ్వు తోపువా, నువ్వు ఎందుకు వాడతలేదు, నువ్వేం చేస్తావు అరే. ఇప్పుడు IAS అది మన చిన్నప్పుడు స్కూల్ టెన్త్ క్లాస్లో మన టీచర్ ఏం చెప్పింది మనకి, అరే బాగా చదువుకుని గవర్నమెంట్ జాబ్ వచ్చింది. నువ్వు టెన్త్ క్లాస్ టీచర్ దగ్గరికి వెళ్ళి మేడం నువ్వు ఎన్ని గవర్నమెంట్ ఎందుకు జాబ్ రాలేదు అంటావా మనం? పోనీ ఇప్పుడు క్రికెట్ ద్రావిడ్ మన వరల్డ్ కప్ తెప్పించాడు సచిన్, మరి కోహ్లీ ఇప్పుడు ద్రావిడ్ ఆడొచ్చుగా బ్యాటింగ్. ఇప్పుడు కోచ్ ఏం చేస్తాడు, నేను కోచ్ లాంటి, ఇలా ఇలా చేయండిరా బాబు, ఇలా ఇలా చేయండిరా, నేను చేయలేకపోయాను, నేను నాకు ఇప్పుడు నలభై ఏళ్ళు వస్తున్నాయి, నేను ఇరవై ఏళ్ళ నుంచి ఇలాంటి చేసుకుంటారా, దైవత్వాన్ని నమ్ముకుంటారా, మంచి ఫుడ్ తినండిరా, మంచిగా చేసుకుంటారా అని మనం వీళ్ళని చెప్తా ఉంటే దాన్ని చెప్పనీయకుండా కామెంట్లు అనమాట. మన ఫ్యామిలీని తిడతాం, మన తిడతాం, తిట్టే తిట్టే అట్లా ఫ్యామిలీని తిట్టినా నన్ను తిట్టినా కూడా ఏంటంటే నేను చావు కూడా భయపడిన శివభక్తుడిని.
అస్సలు
నేను ఇప్పుడు ఏమో ఒకటే డిసైడ్ అయ్యాను, నా మంచి పది మంది తెలియాలి, నా నా వల్ల నలుగురు మంచి నేర్చుకోవాలి. ఈ వీడియో చూసినా కూడా మన అందరం మారాలని లేదు, కానీ ఈ వీడియోలో చూసినప్పుడు ఒక వెయ్యి మంది చూసినా కూడా ఒక వంద మంది అయినా సరే ఆహా ఇలా ఉండాలి, ఇలా బతకాలని తెలుసుకున్నారంటే మన ఆ పుణ్యం మన దేవుడు ఇస్తాడు చాలా. అంతవరకే మనం
డెఫినెట్గా. ఎందుకంటే ఆ కమెంట్స్ పెట్టిన వాళ్ళు చేతకాని వాళ్ళు పెడతారండి, వాళ్ళు మంచి చెప్పిన వాళ్ళు కూడా అలా చేస్తుంటారు. ఇప్పుడు ఇలాంటి వీడియోస్ కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తుంటే అసలు ఎంత కోపం వచ్చిందంటే నాకు ప్రతి ఒక్కరు కూడా
ఇప్పుడు వీడి పరిస్థితి వీళ్ళందరూ మరి అరెస్ట్ చేస్తారా? కొంతమంది అమెరికాలో ఎవరైనా అరెస్ట్ చేయలేడు అనుకో, నాకు వీడిని అరెస్ట్ చేస్తారా?
అది అమెరికాలో ఉన్న వాళ్ళు అరెస్ట్ చేయాలంటే గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయితే చేయొచ్చండి.
నేను విన్నాను మహేష్ బాబు గురించి ఏదో పెట్టాడంట అంతకుముందు, తర్వాత రేవంత్ రెడ్డి గారి గురించి మొన్నది పెట్టాడంట.
యాక్చువల్గా ఇది ఎంత దారుణమైన విషయం అంటే
వీళ్ళు గెలుకుడు గెలుకుని మమ్మల్ని నన్ను నన్ను అమెరికా వాడి వీడియో అన్నారు కాబట్టి సరిపోయింది.
ఇప్పుడు
రేవంత్ రెడ్డి వాళ్ళ సీఎం మహేష్ బాబు వీళ్ళందరినీ గెలిగితే మిమ్మల్ని ఎందుకు వదులుతారు రా నాయన?
ఇప్పుడు ఏం జరిగిందంటే అసలు ఈ ఎంటైర్ ఇష్యూ బయటకు వచ్చింది వాటికు రియల్ హీరో సాయి ధరమ్ తేజ్ గారు. అతను అవును, అతను ట్విట్టర్లో ఎప్పుడైతే స్పందించి మన సీఎం రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం గారిని, భట్టి గారిని వీళ్ళందరినీ ట్యాగ్ చేసి పెట్టారో వెంటనే గవర్నమెంట్ స్పందించింది.
అప్రిషియేట్ చేయాలి ఆయనకి మాత్రం.
స్పందించగానే ఒక్కసారిగా సోషల్ మీడియాలో ఇష్యూ అంతా మందాగా వచ్చింది. సో మనం ఎప్పుడు స్పందించిన మనం కూడా స్పందించినాం అంటే వాళ్ళు చేసింది ఎంత దారుణమైన విషయం అని అర్థమవుతుంది కదా. స్పందించి ఆయన రియల్ హీరోగా ఉన్నాడు కాబట్టే ఈ ఇష్యూ ఎంత పెద్దదైంది. ఇంకో విషయం ఏంటంటే మహేష్ బాబు గారు వాళ్ళ అమ్మాయితో, అమ్మాయిని కాదు వాళ్ళ ఫ్యామిలీతో ఫ్రీక్వెంట్గా టూర్కి వెళ్తుంటారు. ఈ ఫ్యామిలీ టూర్కి వెళ్ళిన కొన్ని పిక్చర్స్ ఆయన ట్విట్టర్లో పోస్ట్ చేశాడు. ట్విట్టర్లో పోస్ట్ చేస్తే ఆ ట్విట్టర్ కింద వాళ్ళ మీద కూడా వ్యంగ్యంగా పోస్టులు చేయటం. సో దీన్ని ఎక్కడో చోట మనం మనం అంటే మనం కాదు మొత్తం అంటే చూసేవాళ్ళు మీరంతా కూడా స్పందించి ఎక్కడో చోట దీన్ని ఆపకపోతే మన ఇంటి పక్కన చిన్నపిల్లలకి సెక్యూరిటీ ఉండదు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు మాట్లాడిందే కదా, సారీ చెప్పేశాడు కదా అనుకోవచ్చు మీరు. ఆ ఐడియాలజీ ఉంది చూసారా, చిన్నపిల్లల మీద సెక్సువల్గా మాట్లాడే ఐడియాలజీ, అది చాలా ప్రమాదం.
కర్మ ప్రకారం కర్మ ప్రకారం కర్మ సిద్ధాంతం ప్రకారం తప్పు చేసినోడు, తప్పు చేసిన దాన్ని సపోర్ట్ చేస్తున్నాడు, వాడి శిక్ష వేయనోడు, ప్రతి ఒక్కళ్ళు దీన్ని పాపంలో భాగమే.
వే
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అతను తప్పు చేశాడు, దాని డిపార్ట్మెంట్ కానీ కోర్టు జడ్జిలు కానీ కోర్టులు కానీ వాళ్ళకి శిక్ష లేదనుకో, ఆ పాపం వాళ్ళకి కూడా ఉంటుంది కర్మ సిద్ధాంతం ప్రకారం. మీరు నిజంగా దేవుడిని నమ్మితే ఏ దేవుడైనా కావచ్చు. తర్వాత మన పెద్ద పెద్ద అధికారులు ఉంటారు, పెద్ద పెద్ద ప్రైమ్ మినిస్టర్లో వీళ్ళందరూ ఎవరైనా వాళ్ళు దాని మీద చర్యలు తీసుకుని వాళ్ళు శిక్ష చేయాలి. లేదంటే కర్మకి ఎవరో అతీతం కాదు. వాడు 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 చేసిన పాపంలో ఎవరైతే వాడి గురించి ఇప్పుడు నేను చెప్తే నేను వాడి గురించి తలుచుకుంటున్నా కదా, ఆ పాపం నాకు కూడా వస్తుంది ఒక ముక్క. ఎందుకంటే నెగిటివ్ పీపుల్ని ఎక్కువ తలుచుకుంటే నెగిటివ్ ఆరా ఉంటుంది చుట్టూ, ఆ నెగిటివ్ ఆరా కూడా మనకు వస్తుంది. కర్మ ప్రకారం ఇదే జరుగుతుంది. ఎందుకంటే నేను శివభక్తుడిగా ఏమి నమ్ముతానంటే కర్మను మనం నమ్మకపోతే, కర్మను ఫాలో అవ్వకపోతే ఖచ్చితంగా అది మళ్ళీ మళ్ళీ మనం చస్తాం, మళ్ళీ పుడతాం, అదే మళ్ళీ దరిద్రాన్ని అనుభవించాలి, మళ్ళీ నీ దరిద్రం తీరేదా నువ్వు పుడతానే ఉంటావు, ఈ దరిద్రం అనుభవిస్తానే ఉంటావు. అది
ఎప్పుడూ కాంట్రవర్సీ సంబంధించిన వెళ్ళని మేము ఏం జరిగినా పట్టించుకొని మేము ఈరోజు స్పందించడానికి కారణం టూ డేస్ నుంచి బ్రో నేను అనుకుంటున్నాం దీని గురించి మనం మాట్లాడాలండి. ఎందుకంటే మనలాగా కామన్ మ్యాన్ ప్రతి ఒక్కరు కూడా మాట్లాడాలి. నాకెందుకులే అని అనుకుంటే ఇలాంటి ఎదవ ఐడియాలజీ ఉన్న ప్రతి ఒక్కరు పెరిగిపోతూ ఉంటారు. సో కనిపిస్తే కొట్టేలాగా మనం ఈ ఐడియాలజీని ఇక్కడే కట్ చేయాలి, ఈ వీళ్ళతోనే స్టార్ట్ చేయాలి. సో పెద్ద పెద్ద యూట్యూబర్లతో పాటు చిన్న చిన్న వాళ్ళు కూడా స్పందించండి. మీకు కూడా హ్యాండిల్స్ ఉన్నాయి కదా, మీకు పది మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారా వంద మంది ఉన్నారా అన్నది మ్యాటర్ కాదు. ఇంతమంది స్పందిస్తున్నారా, ఈ ఇష్యూ ఎంత పెద్దదా అన్నది మొత్తం ప్రపంచాన్ని తెలిసేలాగా స్పందించండి.
స్పందించకపోతే ఏముంది, రేపు మీ చెల్లినో మీ అమ్మనో మీ అక్కనో మీ బావనో మీ భార్యనో ఏదో రోజు ఏదో ఫోటో ఒకటి దొరికితే అదే రావచ్చు.
కరెక్ట్గా చెప్పారు మీరు. అవును, రేపు పొద్దున
ఎవడా నేను కూడా దానికి అతీతునే కాదు, నేనైనా ఎవడైనా అవుతా.
అవును
కాకపోతే చెడుని మనం ఎక్కువ ప్రశ్నిస్తూ ఉంటే ఏముందంటే చెడు చేసేవాడికి భయం ఉంటుంది. మనం ప్రశ్నించకపోతే చెడు చేసేవాడికి ధైర్యం వస్తుంది, ఎవడు ప్రశ్న నా తొక్క నన్ను ఎవడు అడగట్లేదు కదా అని చెప్పి.
అవును.
చూడండి, ఇప్పుడు నేను ఉన్నానండి, నేను మంచి వీడియోలు చేద్దాం అనుకుంటున్నాను, మంచి స్ప్రెడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఓకే, నేను చాలా తప్పులు చేస్తాను, నేను నేను తప్పులు చేయలేదు, నేను చేస్తాను. కానీ నేనేమనుకుంటున్నానంటే నలభై ఏళ్ళు తప్పు వచ్చి తప్పులు చేసాను బాబు, ఇప్పుడు కొంచెం మంచి చేస్తే ఆ తప్పులకి మంచికి బ్యాలెన్స్ దేవుని శిక్ష తగ్గిస్తాడేమో అని చెప్పి ఒక ఆశ. ఓకే, సో ప్రతి ఒక్క మనిషి కూడా పెంచిన ప్రతి ఒక్కరు తప్పులు చేస్తాడు, మనం కంప్యూటర్ కాదు కదా. అందుకని మనం ఏంటంటే వీలైనంత వరకు మంచి స్ప్రెడ్ చేయాలి, మంచిని పెంచాలి, మంచిని అందరికి తెలిసేలా చేయాలి. నెక్స్ట్ జనరేషన్ ఈ వరల్డ్లోకి మనం వచ్చాం, దీన్ని వాడుకుంటాం, వెళ్ళిపోతాం. మన విజిటర్స్ ఇక్కడ ఇంతే. నువ్వు లక్ష సంవత్సరాలు బతకలేవు, నీకు వెయ్యి కోట్లు ఉన్న ఒక్క ఇంజక్షన్ కరోనా ముందుగానే పెట్టలేకపోయారు నీ తొక్కలో. సైన్స్ బోయిన్స్ అని కాదు, కర్మ కర్మను నమ్మాలి, కర్మ ఫాలో అవ్వాలి ఎవడైనా సరే. వా పిచ్చి రాలేదు వీడియోలు పెడతాను, పిచ్చి పిచ్చి చూడమాకండి, అదంతా వేస్ట్.
సో మనం ఏంటంటే సార్, ఈసారి నుంచి మనం మంచి వీడియోస్తో పాటు సమాజానికి మంచి చేసే చేయకపోయినా పర్లేదు, హాని చేయకూడదు. ఆ హాని చేసేవాళ్ళు మటుకు వదలొద్దు.
డెఫినెట్గా ఇదిగో నాకు నాకు మనక వాడు ఇప్పుడు అందరూ ఏదో నాకెందుకు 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 పోతారు, వాడు నాకు రోడ్డు మీద కనిపించడం హైదరాబాద్లో ఆడినా వాడు నేనే కొడతా. పోలీసులు కేసులు వేయచ్చు, ఇంకోటి చేయొచ్చు, ఇంకోటి చేయొచ్చు.
నిజంగా మా
నేను శివభక్తుడిని, అసలు ఇంకా నాకు దొరికాడంటే వాడు అంతే సంగతి. నాకు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. పోతే చస్తాం, చస్తే వాడు రేపు రెండో రోజు తొక్క. నేను చచ్చినంత మాత్రాన నువ్వే వెయ్యేళ్ళు బతుకుతావేంటి? వీడు చూసేవాడు ఇవిడే వెయ్యేళ్ళు బతికేది, ఎవడు వెయ్యేళ్ళు బతకడు. వందేళ్ల తర్వాత శ్రీనివాస్ ఎవడో, నువ్వెవరు, నేనెవరో. అలాంటప్పుడు భయపడి దాక్కుని దాక్కుని జింకల్లాగా ఏంది బతుకు? బతికితే మంచిగా బతకలేదు, సావాలి. ఏంది తొక్కలో ఏదో ఏదో పనులు.
సో ఈ వీడియో చూసేవాళ్ళు అందరూ తరపున నేను చెప్పేది ఒకటే, మిస్టర్ హాన్ ఫన్మంత HANUMANTHUను ఫన్మంత్గా మార్చుకున్నాడు.
దేవుడి పేరు పెట్టుకున్నాడు దరిద్రుడా.
ఇంకొకసారి ఇలాంటి రోస్టింగ్ వీడియోస్ చేస్తే మటుకు మాలాంటి కామన్ మ్యాన్ ఎప్పుడు పట్టించుకునే వాళ్ళు కూడా స్పందించాల్సి వస్తుంది. అలా ఇంకా అగ్రెసివ్ ఉండే వాళ్ళు చాలామంది ఉన్నారు. So be careful. అలాంటి వీడియోలు చేయాలనుకున్న వాళ్ళు కూడా బీ కేర్ఫుల్. ఇది చాలా ఉద్యమంలో ఉవ్వెత్తున ఎదుగు ఎదుగుతుంది. డెఫినెట్గా కూడా ఇది ఒక క్రైటీరియా. డెఫినెట్గా ఇలాంటి వీడియోస్ చేసేవాళ్ళు చేయకుండా ఒక బ్యాన్ అన్నది యూట్యూబ్ నుంచే చేయాలని అవసరమైతే చాలామంది ఒక వెయ్యి మంది స్పందించారు అంటే మీ ఛానల్ అవుట్, అందులో మటుకు డౌట్ లేదు.
వాడు ఆ పి HANUMANTHU అని పేరు మీద ఉన్న ఏవైతే ఇన్స్టాగ్రామ్ అన్నిటి అన్నిటి స్ట్రైక్స్ పంపిండి, అందరూ స్ట్రైక్స్ కొట్టండి. ఇప్పుడు మనం దీంట్లో వెయ్యి మంది చూసినా కూడా నా షార్ట్ వీడియోస్ మిలియన్ రోజులు చూసినా ఉన్నారు. కానీ ఈ పెద్ద వీడియోలు ఏంటంటే మనకెందుకు బాబు, అదే వేరే అమ్మాయి డ్యాన్స్ అయితే బాగుంటుంది, లేదంటే ఇంకోటి ఇంకోటి అవి చూస్తున్నారు కానీ మంచి మంచి చూడలేదు. మీరు చూడలేదు కానీ మీ నెక్స్ట్ జనరేషన్ ఉంటారు చూసినా వాడు మీలా తయారవుతారు. ఖచ్చితంగా మనం ఈ వీడియోలు స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేస్తేనే మంచి తెలుస్తుంది నలుగురికి. తెలియకపోతే ఏముంది, నాకు నా పుణ్యం నాకు వచ్చింది, దీన్ని పడుకుంటాను. రేపు మన పిల్లలు కూడా వాళ్ళే తయారయ్యి ఏదో రోజు మన ఇంట్లో ఉన్నప్పుడు అరే మీ కొడుకు ఇలా చేశాడని చెప్పి టీవీలో వచ్చింది అనుకోండి, ఆ బహుమానం భరించలేక ఊరేసుకుంటారు చాలామంది. సో ఇట్లాంటి ఎల్ల ఎల్లకుండా ఉండాలంటే ప్రతి ఒక్కళ్ళకి ఇంట్లో చిన్నప్పటి నుంచే భయం భక్తులు నేర్పించాలి. లేదంటే వాడు తిరిగి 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 మిమ్మల్ని చంపేసే రోజు కూడా వస్తుంది. అది
అవును. సో ఈ విషయాన్ని అందరూ కూడా పరిగణలోకి తీసుకుని మీ వంతుగా మీరు మెసేజ్ల్లో పోస్ట్ చేస్తారు, మీమ్స్ చేస్తారు, లేదా వీడియోస్ చేస్తారు,
సైకిల్ కొట్టండి. వాడు యూట్యూబ్ అన్నీ వాడు ముగ్గురు ఉన్నారు, వాళ్ళందరూ దాంట్లోకి వెళ్ళి వాడు వాడి ఏమైనా కంప్లైంట్ చేయండి.
మెయిల్స్ చేయండి.
వాడు యూట్యూబ్ యూట్యూబ్ మీద వీటి మీద కంప్లైంట్ చేయండి, లేదా రిపోర్ట్ చేయండి. ఆటోమేటిక్గా యూట్యూబ్ కానీ ఫేస్బుక్ కానీ తీసేస్తుంది వాడు ఛానల్. ఒక వెయ్యి మంది ఉన్నారు.
సే వాడి ఛానల్కి జాయిన్ బటన్ కూడా ఉంది. జాయిన్ బటన్లో అంటే పెయిడ్ ప్రమోషన్ చేసేలాగా కూడా ఉందంటే ఆ ఐడియాలజీ ఎంతమంది ఫాలో అవుతున్నారు?
ఒక ఓటీటీ ఛానల్ లాగా నెలకి ఒక ఓటీటీ ఛానల్ లాగా నెలకి వాడికి ఒక వంద రూపాయలు రెండు వందల రూపాయలు ఒక వెయ్యి మంది కట్టి, అంటే వీళ్ళందరూ కూడా దొంగలే, వీళ్ళందరూ కూడా కేసు వేయాలి వీళ్ళందరి మీద కూడా.
దొంగలు అంటే సేమ్ ఐడియాలజీ ఉన్నవాళ్ళు వీళ్ళు.
ఈ వెయ్యి మంది వాడికి నెలకి ఒక్కోడు వంద రూపాయలు పంపిస్తున్నాడు అంటే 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 ఎలా ఇది ఎలా పరిగణన తీసుకోవాలంటే, ఒక మర్డర్ మర్డర్ చేయడానికి మనకు వంద రూపాయలు, ఒక వెయ్యి మంది వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు పంపిస్తే వెయ్యి మంది తప్పు చేసినట్టే మర్డర్లో భాగమే వీళ్ళు కూడా.
Hundred percent
so లేదంటే ఒక మర్డర్ చేయడానికి సుపారీ ఒక పది లక్షలు తీసుకుంటే పది మంది పది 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 లక్షలు ఇస్తే అది తప్పు, అది మర్డర్ కింద రాదా? వాళ్ళందరూ కూడా A one A two A three A ten లాగా ఎలా పరిగణన తీసుకుంటారో, వీళ్ళు ఎవరైతే వంద రూపాయలు వంద రూపాయలు వంద రూపాయలు అలాంటి వాళ్ళు పంపించి ఎంకరేజ్ చేస్తున్నారు చూసారా, వీళ్ళందరూ కూడా సేమ్ అదే భాగమే.
భాగమే.
వీళ్ళందరూ ఎర్రగడ్డలో ఉండాల్సిన వాళ్ళు, లేదంటే కోర్టులో జడ్జి జైల్లో ఉండాల్సిన వాళ్ళు తిరిగి బయట తిరుగుతున్నారు. నా కొడుకు తెలివైన వాళ్ళు సార్, బయటికి వెళ్ళి ఒకటి కొట్టే ఒకటి ఇది చేసి దమ్ము వాళ్ళకి లేదు, క్రైమ్ చేయరు, దొరికిపోతారు భయం అనమాట. అందుకని వీళ్ళు ఏం చేస్తారంటే ఇలాంటి వాళ్ళ లోపల సైకోతనాన్ని ఇలా చూపించుకుంటూ ఉంటారు వీడియోల ద్వారా, వీడియోల ద్వారా చూపించుకుంటారు, వెహికల్గా చూపించుకుంటారు, వాళ్ళలో యాంగ్రీ అన్ని చూపించుకుంటారు.
ఎకిల్ వెకిల్ వెలికిల్తనం, పైశాచికం, పిచ్చి.
అందుకే వీడికి పెళ్ళం ఉండదు, వీడికి చెల్లి ఉండదు, వీళ్ళకి అక్క ఉండదు, వీళ్ళ సగం మంది వీళ్ళ భార్యను ఫస్ట్ రోజు వెళ్ళిపోయింది అమెరికాలో, సగం చాలా మంది ఇదే జరిగే స్టోరీలు, సగం మంది పెళ్ళం వదిలేసి వెళ్ళిపోవటం, ఇలాంటి వాళ్ళు ఫ్రస్ట్రేషన్లో తల్లి ఉండదు, తల్లి ఉండదు, అనాథాశ్రమాలు పెరిగిన వాళ్ళు కొంతమంది, వీళ్ళందరికీ మంచి చెప్పేవాళ్ళు లేక ఇలా తయారవుతారు. మంచి చెప్పేవాడు ఉంటే ఎప్పుడు ఇలా అవ్వరు. రెండు పీకితే చిన్నప్పటి నుంచి పట్టా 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 పోయిందంటే వాడే లైన్లో ఉంటాడు, ఎవరి కోసం ఉండడు.
సో సిస్టమ్ వీళ్ళని క్షమించిన సొసైటీ వీళ్ళని క్షమించదు. ఆ విషయంలో పెద్ద పెద్ద యూట్యూబర్స్ చాలామంది స్పందించారు. మాలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ కూడా స్పందించాల్సిన అవసరం వచ్చింది. What it మేమేం చెప్తున్నాం అంటే సిస్టమ్ క్షమించిన అంటే వాళ్ళు పెద్ద పెద్దలు కాబట్టి బెయిల్స్ వచ్చేస్తాయి, హ్యాపీగా తిరిగేస్తారు, ఇవన్నీ చేస్తారు. బట్ సొసైటీలో ఎక్కడ కనిపించినా వాళ్ళ ప్రవర్తన మారే వరకు మీరు మటుకు వాళ్ళకి వార్నింగ్ ఇస్తూనే ఉండండి.
ఇలాంటివి సమాజంలో మనం వీడియో చెప్తే బాగా చూసారు, వన్ మిలియన్ వ్యూస్. సమాజంలో ఈ కొటేషన్ మర్చిపోమాకండి, సమాజంలో తప్పు చేసేవాడికన్నా కూడా తప్పును చూసి దాన్ని ప్రశ్నించకుండా సైలెంట్గా ఉండి మాకెందుకులే అనుకుంటాడు చూసారా, వాడి సమాజం చాలా డేంజర్. మీరు సమాజం నాకెందుకు, తొక్కలో సమాజం అని చెత్తంతా రోడ్ల మీద పడేయటం, అంతా నాశనం చేయటం, అందరు దొంగతనాలు చేయటం, ఎన్ని చేస్తున్నారు చూస్తే మీరు మీరు ఇలాంటి దాంట్లో బతకటం కన్నా కూడా ఒక ఎడారి వెళ్ళిపోండి, తారు ఎడారో సహారా ఎడారికి వెళ్ళిపోయి ఆడ ఇల్లు కట్టుకుని ఆడ ఉండండి. మీకు జనంతో సంబంధం లేదండి, మీకు జనాలతో కావాలి, జనం నుంచి డబ్బు రావాలి, జనం రైతు నుంచి రైతు అంటే బియ్యం కావాలి మీకు, అని సమాజంలో అన్నీ కావాలి మీకు, అన్నీ తీసుకొని బతకాలి మీరు. కానీ సమాజానికి మాత్రం మీరు ఏం చేయరు. ఏం చేయనప్పుడు సమాజం మీకు ఇష్టం లేనప్పుడు ఎందుకురా ఉండేది? పోయి ఎడారులో బతకండి రా, ఒక్కడ ఎడారిలో బతకండి, ఎవడు మనిషి అవసరం లేదనుకుంటే మనుషుల మధ్య ఎందుకు మళ్ళీ మనుషులు ఇబ్బంది పెట్టేది? అంటే మీకు భయం, అడిపోయి బతకలేము మనకి ఎవడు అన్నం పెట్టడండి, మీకు భయం భయం ఉంది మీ మైండ్లో.
సో అదండి సింగ్ గారు, ఇలాంటి ఎదవల్ని ప్రోత్సహించకూడదు. సైలెంట్గా ఉంటేనే ఈ ఐడియాలజీ ఇంకా వేరే వాళ్ళకి కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. సో దీన్ని మీ ద్వారా ఖండించాలని అనుకుంటున్నమాట. అందుకని టూ డేస్
ఆ తొక్కలో వీడికి వెయ్యి వ్యూస్ వచ్చినాయి కదా అని చెప్పి అనుకున్నాడు అనుకుంటాడు, కానీ నాకు వెయ్యి వ్యూస్ కాదు, వెయ్యిలో ఒక ఒక్కడు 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 ధైర్యంగా ఉన్నా ఒక్కడు మారినా మాకు మాకు మంచిగా జరిగింది.
పది మంది చూసినా ఒక్కడ మారినా సరిపోద్ది, చాలు.
దేవుణ్ణి నమ్ముతాం మేము. ఇక్కడ ఉన్న తొక్కలో కార్లు బిల్డింగులు ఇవన్నీ కాదు, దేవుడి దృష్టిలో ఒకటే. నువ్వు ఎంత పుణ్యం చేస్తే నీకు అంత ఆస్తి రేపు చచ్చిన తర్వాత అక్కడ కౌంట్ చేస్తాడు దేవుడు ఖచ్చితంగా. దేవుడు లేడు దేవుడు లేడు అని లుచ్చ నా కొడుకులకు ఒకటే చెప్తున్నాను, సూర్యుడు ఎందుకు రౌండ్ తిరుగుతుంది?
సో ఇంకో
మీరు ఒక సూర్యుని ఇక్కడ తిప్పండి, ఒక చంద్రుడిని ఇక్కడ తిప్పండి గాల్లో, ఏ ఏ ఎనర్జీ ఏ సోర్స్ ఇవ్వకుండా. సైన్స్కే లేదు క్లారిటీ ఎందుకు తిరుగుతుందో, కానీ మీకు అలా చెప్తున్నారు అంతే. సైన్స్ కూడా దేవుడు అని చాలామంది ఇస్రో వాళ్ళే దేవుడు దండం పెట్టుకుని పని స్టార్ట్ చేస్తారు.
సో ఈ వీడియో ద్వారా మనం చెప్పాల్సింది ఏంటంటే పర్సనల్ వీడియోస్ సోషల్ మీడియా హ్యాండిల్స్లో కొద్ది రోజులు పెట్టకపోవడం మంచిది.
సో వాడు
ఎందుకంటే కొన్ని రూల్స్ రావాలి, ఏదో ఒకటి
తొక్కలేండి, ఆడు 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 చేసుకున్నంత మాత్రం మనకి ఏమైనా ఇదేంది? ఆడు దమ్మును మగాడైతే రోడ్డు మీద తిరిగి నా కొడుకు చేయమని చెప్పి అన్న వీడియో ఏడో అమెరికాలో ఆస్ట్రేలియాలో ఏడో బొక్కలో బొక్కలో దాక్కుని బాత్రూంలో నుంచి వీడియో చేయడం కాదు.
అంటే ఒక జియో తీసుకురావాలి సార్ గవర్నమెంట్ కూడా.
ఈ మాదాపురం మెయిన్ రోడ్డు మీద తిరుగుతా, లేదంటే గుంటూరు విజయవాడ మధ్యలో మెయిన్ రోడ్డు మీద తిరుగుతా వీడియో చేయమను. మంచోళ్ళు మంచోడు సమాజంలో ఉన్నారు
ఎక్కడో ఇప్పుడు ఇండియన్ గవర్నమెంట్ కూడా ఏం చేయాలంటే ఫారిన్లో ఎక్కడ ఉండి ఎలాంటి పిచ్చి పిచ్చి వీడియోస్ చేసేవాళ్ళు కూడా తీసుకొచ్చి జైల్లో పడేసి చట్టాలు తీసుకురావాలి.
అంతే.
అలా తీసుకొచ్చే వరకు మనలాంటి వాళ్ళు స్పందించాలి. జనమే జనం స్పందిస్తే గవర్నమెంట్లు ఆటోమేటిక్గా యాక్టివ్ అవుతాయి. అది సార్ వేస్ట్
సరే, నా దరిద్రం గురించి ఎక్కువ మాట్లాడుకున్నా మనకి ఆ వాడి దరిద్రంలో మన భాగం, వాడు వాడి నెగిటివిటీ మనకు కూడా వచ్చింది.
వేస్ట్.
దేవుడు మన ఎందుకు పుట్టించాడంటే దేవుడి పేరు తెలుసుకుంటా ఉండాలి మనం, ఎందుకంటే ఆయన పిల్లలం కదా మనం. ఆయన ఏమనుకుంటాడంటే నన్ను తలుచుకుంటా ఉండాలి, తలుచుకుంటే వాడు పుణ్యం అనుకుంటాడు. అదే కానీ వేరే దేవుడు తెలుసుకున్నాం అనుకో, ఆడి నెగిటివ్ కూడా మనకు వచ్చింది.
మీరు కరెక్ట్గా చెప్పారు, చిన్నపిల్లలు దేవుళ్ళ రూపం అంటారు. అలాంటి చిన్నపిల్లల్ని కమెంట్ చేసేదాన్ని ఎప్పుడులానో నాకే కోపం వచ్చిందని చూడండి.
అది మీరు చెబుతుంటే ఏంటంటే నాకు భయం, వణుకు, బాధ, అసలు ఈ మనిషిగా ఎందుకు పుట్టాను రా బాబు అని అనిపిస్తుంది నాకు.
అసలు ఆ వీడియో చూసిన దగ్గర నుంచి నాకు రక్తం పొంగిపోయింది, అసలు మరిగిపోయింది అసలు.
ఇంకా చూడాలి, ఇంకా వీడియో గురించి వీడియో గురించి ఇంకేం మాట్లాడుకుంటాంలేండి.
ఇంకా వేస్ట్ లేండి, ఇంకా అనవసరం. Okay okay friends, మరి
Thank you so much అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, అందరు తెలిసేలా చేయండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మా లాంటి వాళ్ళకు సమాజానికి ఉపయోగపడతారు.
అది.
రేపు మీకు ఉపయోగపడకపోయినా మీ పిల్లలకో వాళ్ళ పిల్లలకో వాళ్ళ పిల్లలకో ఏదో రోజు వాడు మంచి నేర్చుకునేవాడికి మా అలాంటి వీడియోలు ఉపయోగపడతాయి. మా లాంటి వాడు ఎంకరేజ్ చేస్తే కానీ సమాజానికి లాభం కానీ, ఆ బట్టలు వేసుకునే ఆ హీరో ఎవరెవరు అమ్మాయిలు ఇయ్యో, లేదంటే వాడెవడు రోడ్డు మీద వాడే ప్రాంకులు ఇయ్యో, లేదంటే ఇవన్నీ కన్నా కూడా సమాజానికి ఉపయోగపడే మంచి చేస్తే మా పాజిటివ్నెస్ మీకు వచ్చింది. ఇంకా మీకు మేము.